స్ట్రేంజర్ థింగ్స్ డ్రోన్ షో. అమెరికాలోని లాస్ వెగాస్ నగరంలో జరిగిన స్ట్రేంజర్ థింగ్స్ డ్రోన్ షో ప్రేక్షకులను ఆశ్చర్యానికి గురిచేసింది. ఈ అద్భుతమైన షోను చూసిన వాళ్లు "మా కళ్లని మేము నమ్మలేకపోయాము" అంటున్నారు. ప్రపంచవ్యాప్తంగా అభిమానులు ఉన్న స్ట్రేంజర్ థింగ్స్ సిరీస్కి ఇది ఒక ప్రత్యేకమైన సెలబ్రేషన్గా నిలిచింది. ఈ సిరీస్ ఎంతటి సెన్సేషన్ క్రియేట్ చేసిందో, ఈ సిరీస్ కోసం జరిగిన ఈ స్ట్రేంజర్ థింగ్స్ డ్రోన్ షో కూడా సోషల్ మీడియాలో అంత సెన్సేషన్ క్రియేట్ చేస్తోంది. ఆకాశంలో అద్భుతం. ఈ డ్రోన్ షోలో వేల సంఖ్యలో డ్రోన్లను ఒకే సమయానికి ఆకాశంలోకి ఎగరవేసి సిరీస్లోని గుర్తుండిపోయే సన్నివేశాలను రూపొందించారు. ఎలెవెన్, వెక్నా, అప్సైడ్ డౌన్ లాంటి విజువల్స్ ను ఆకాశంలో వెలిగించారు. రాత్రి ఆకాశం మొత్తం రంగుల కాంతులతో నిండిపోయి అభిమానులు చప్పట్లతో హర్షధ్వానాలు చేశారు. ఈ కార్యక్రమం లాస్ వేగాస్ నగరానికి మరింత ఆకర్షణగా మారింది. ముఖ్యంగా ఈ సిరీస్ అభిమానులు ఈ దృశ్యాలను చూసి తెగ సంతోషపడ్డారు. ఇలా ఎప్పుడూ చూడలేదు, ఇంకెప్పుడూ చూడబోము అని సోషల్ మీడియాలో ఈ షోకి సంబంధించిన వీడియోలు షేర్ చేస్తూ కామెంట్లు కూడా పెట్టసాగారు. దాదాపు పదేళ్లుగా ప్రేక్షకులను కట్టిపడేస్తున్న ఈ సిరీస్ ఇప్పుడు చివరి దశకు చేరుకుంటోంది. ఐదో సీజన్నే చివరి సీజన్ ప్రకటించారు. ఇప్పటికే కొన్ని ఎపిసోడ్లు విడుదలై మంచి స్పందన తెచ్చుకున్నాయి. మిగిలిన ఎపిసోడ్లు కూడా విడుదలై ఈ కొత్త సంవత్సరంలో ఈ సిరీస్ ముగియనుంది. ఐదో సీజన్ కథ పంతొమ్మిది వందల ఎనభై ఏడు కాలంలో జరుగుతుంది. హాకిన్స్ పట్టణంలో జరిగిన రిఫ్ట్స్ వల్ల అక్కడి పరిస్థితులు మారిపోతాయి. మళ్లీ ప్రధాన పాత్రలన్నీ కలిసి తమ శత్రువు వెక్నాను ఎదుర్కొనే ప్రయత్నం చేస్తాయి. అదే సమయంలో ప్రభుత్వ బలగాల కదలికలు పెరగడం, ఎలెవెన్ కోసం వెతకడం కథలో టెన్షన్ను పెంచుతుంది. విల్ మాయం అయిన రోజు గుర్తు రావడం కూడా భావోద్వేగాలను రేకెత్తిస్తుంది. ఈ series final episode New Year Eve రోజున విడుదల చేశారు. మొత్తం ఎనిమిది ఎపిసోడ్లతో ఈ సీజన్ ముగుస్తుంది. చివరి ఎపిసోడ్ దాదాపు రెండు గంటల పాటు ఎన్నో ట్విస్టులతో నిండి ఉంటుంది అని ఇప్పటికే చిత్ర బృందం తెలిపారు. థియేటర్లలో ప్రత్యేక ప్రదర్శనలు కూడా ఏర్పాటు చేశారు. అలాగే ఇంట్లో నుంచే నెట్ఫ్లిక్స్ లో చూసే అవకాశం ఉంది. డ్రోన్ షోతో మొదలైన ఈ హైప్ ఫైనల్ ఎపిసోడ్ విడుదలతో మరింత రెట్టింపు కానుంది. మొత్తానికి స్ట్రేంజర్ థింగ్స్ సిరీస్ టీవీ చరిత్రలో ఒక గుర్తుండిపోయే అధ్యాయంగా నిలవడం ఖాయం. అభిమానుల కోసం ఇది నిజంగా ఒక మరిచిపోలేని అనుభవం అని చెప్పవచ్చు.